దేవుని వందనాలండి. పాస్టర్ వందనాలండి. సంఘస్థులకు వందనాలండి. అయితే దేవుడు నాకు గత మంగళవారం నాకు ఏదో ఉద్యోగం ఇచ్చారండి. దేవునికి వందనాలండి.
కంగ్రాచులేషన్స్.
Thanks అండి. పాస్టర్ గారు ప్రార్థన అంతనే నేను ఆ ఆదివారం చెప్పాను పాస్టర్ గారికి, పాస్టర్ గారు నేను నెల అయిపోతే డిగ్రీ అయిపోతుందండి, నేను ఇంటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. కానీ తీరా చూస్తే వచ్చిన అవకాశాలన్నీ పోతున్నాయండి. వచ్చి ప్రతి ఇంటర్వ్యూకి అయితే దాకా వెళ్తున్నాను కానీ ఏ ఇంటర్వ్యూ అవ్వట్లేదు పాస్టర్ గారు అంటే పాస్టర్ గారు తర్వాత ప్రార్థన చేసేదండి, దేవుడు నీకు మంచిదే ఇస్తాడమ్మా, ఏం కంగారు పడుకో, నాకు దర్శనం ఇచ్చేది పాస్టర్ గారు దర్శనం వచ్చిందని నాతో చెప్పి చాలా ఆనందపడ్డానండి.
దర్శనం ఏం చెప్పారు మీకు అది చెప్పారు.
పాస్టర్ దర్శనం ఏంటంటే పాస్టర్ అడిగిన వెంటనే పాస్టర్ నాతో మాట అన్నారండి, విజయ్ నాకు దర్శనం వచ్చింది విజయ్, ఎవరు నీకు పట్టా ఇస్తున్నారు, నీకు ఉద్యోగం వచ్చింది, నేను దేవుడిని అత్యధిక స్థాయిలో పెట్టబోతున్నారు, దేవుడు నాతో చెప్పారు, నువ్వేం కంగారు పడకు, నువ్వేం భయపడకు, నీకు ఎన్ని పోయినా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నా దేవుడు నాతో చెప్పాడు. నేను చాలా ఆనందపడ్డాను పాస్టర్ గారు అలా చెప్పగానే. మా ఇంట్లో విషయం చెప్పగానే పాస్టర్ గారు చెప్పారు కన్ఫర్మ్గా వస్తుంది అన్నట్టే నాకైతే నమ్మకం ఉంది. పాస్టర్ చెప్పిన వెంటనే దేవుడు ఖచ్చితంగా ఇస్తారు, ఎన్ని పోయినా పర్లేదు, దేవుడు మనకి ఏదైతే మంచిది అనుకుంటున్నాడో దేవుడు అదే ఇస్తారు మనకి. ఎన్ని పోయినా పర్లేదు, దేవుడు తెలుసు కదా, మనకు తెలియదు ఏది మంచిది ఏది చెడుదో, దేవుడే మంచిది ఇస్తానని చెప్పండి. అలాగే అనుకున్నట్లే ఇన్ఫోసిస్ కంపెనీలో నాకు జాబ్ వచ్చిందండి. నాతో కూడా చాలా 150 మంది అబ్బాయిలు వచ్చారండి. కాకపోతే చివరికి ఇద్దరు అబ్బాయిలు విన్నామండి. ఇద్దరు అబ్బాయిలు ఒక్కడికే దేవుడు జాబ్ ఇచ్చాడండి. దేవుడు చాలా ఆశీర్వదించాడండి. అసలు అనుకోలేదండి. వెళ్ళి ముందు వరకు కూడా అందరూ అమ్మాయిలకి సాఫ్ట్వేర్ జాబ్లు వస్తాయి, అబ్బాయిలకి రావు, నా అబ్బాయిలు అంత ఇంగ్లీష్లో మాట్లాడలేరు, అబ్బాయిలు అంత ఫ్లూయెంట్గా ఉండలేరు, అబ్బాయిలకి అసలు జాబులు రావని మా ఫ్రెండ్స్ కూడా అదే అన్నారండి. ఒక్కడవే వెళ్తున్నావు కదా చూడు, ఎంతమంది మీ అందరం వచ్చేసాం, నీ అదృష్టం కొద్దీ అక్కడ దాకా వెళ్ళాం అంతే, చూడు ఏం అవ్వదు వెనక్కి వచ్చేద్దాం అన్నారండి. నేనైతే దేవుడిని నమ్మానండి. పాస్టర్ గారు ప్రార్థన అండి, అసలు అనుకోలేదండి పాస్టర్ ప్రార్థన చేశారండి. పాస్టర్ గారు అయితే ఏం భయపడకు విజయ్, వస్తుంది, ఏం దేవుడు ఇస్తా అన్నారు కదా, ఏం కంగారు పడకు, ధైర్యంగా వెళ్ళి అన్నారండి. పాస్టర్ గారు చెప్పిన వెంటనే అది అలా అస్సలు అనుకోలేదండి. పాస్టర్ వస్తుంది జాబ్ వచ్చేది వెళ్ళి లోపు అన్నారండి. మీరు పాస్టర్ ఎప్పుడు అంటారు కదా అనుకోని కానీ నమ్మకంతో పాస్టర్ గారు మాట చెప్పిన వెంటనే పాస్టర్ నాకైతే జాబ్ వచ్చిందండి. ఇంట్లో చెప్పిన చాలా ఆనందంగా ఉన్నానండి. దేవుడు ఆనందం చాలా గొప్ప కార్యం చేసిన జీవితంలోని. అయితే ఇంకా ట్రైనింగ్ వెళ్ళాలండి. ట్రైనింగ్ అంతట్లో దేవుడు నాకు సహాయం చేసేలాగా, నా జాబ్ చేసిన అంతట్లో దేవుడు నన్ను తోడుండేలాగా, అందరూ మేము ఇంకా మా అవసరాన్ని తీర్చేలాగా, దేవుడు మా ఇంట్లో అవసరాలు తీర్చేలాగా ప్రతి విషయంలో మీరు ప్రార్థన చేస్తున్నానండి. చిన్న సాక్ష్యం దేవుడు కాక.
మేలులు నీ
ఒకసారి అండి, ఒకసారి నిలబండి. మరి సాక్ష్యం మీరు విన్నారండి. మరి గత నెల క్రితం మరి సహోదరుడు మీ అందరు తెలుసు కదా, మరి విజయ్, ఈ సహోదరుడి పేరు విజయ్. మరి మన సంఘానికి మరి ప్రారంభంలో మరి సహోదరి జరీనా పరిచయం చేసింది. మరి అప్పటి నుంచి కూడా చాలా నమ్మకంగా వస్తున్నాడు. మరి దూర ప్రాంతంలో ఎక్కడో పల్లెటూరు వీళ్ళది. అయితే ఈ కాకినాడ పట్టణంలోనికి వచ్చి ఇక్కడే హాస్టల్లో ఉంటూ మరి చదువుకుంటున్నాడు. అయితే ప్రియులరా, మరి గత నెల రోజుల క్రితం మరి ఏ ఎగ్జామ్కి వెళ్ళినా ఇంటర్వ్యూకి వెళ్ళినా పాస్టర్ గారు ప్రార్థన చేయించుకున్న తర్వాతే ఆ ఎగ్జామ్ మొదలు పెడతాడు. ఒకవేళ నేను ఫోన్ ఎత్తకపోయినా 2-3 సార్లు చేశానా సరే ప్రార్థన చేయించుకుంటే కానీ వాళ్ళు అంత విశ్వాసం అన్నమాట అండి.
మరి నిజంగా అలాగ ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నాడు. ఒకరోజు ఇలాగే నెల క్రితం, 2 నెలల క్రితం నేను ఫోన్ చేస్తే మరి ప్రార్థన చేస్తుండగా దేవుడు ఒక దర్శనం చూపించాడు. మరి ఇలా క్యాంపస్ ఇంటర్వ్యూ ఉంది పాస్టర్ గారు, జాబు కొరకు ప్రార్థన చేయండి అంటే, అప్పుడు ఒక దేవుడు దర్శనం చూపించాడు. ప్రార్థన చేస్తుండగానే ఒక దర్శనం ప్రవచనం ఏంటంటే, మరి నీకు ఒక పట్టా తీసుకొచ్చి ఇస్తున్నారు, ఒక ఆఫీసర్లు తీసుకొచ్చి పట్టా ఇస్తున్నారు. ఆ పట్టా నువ్వు తీసుకుంటున్నావు, దేవుడు ఇంటర్వ్యూలో గొప్ప అద్భుతం చేస్తాడు, మరి మంచి ఉద్యోగం ఇస్తాడు, మామూలు ఉద్యోగం కూడా కాదు. మొన్న వారం వెళ్ళేటప్పుడు కూడా చెప్పాను, దేవుడు చాలా ఉన్నతమైన ఉద్యోగం ఇస్తాడు నీకు అని నేను మరి చెప్పాను లేదా?
చెప్పారు పాస్టర్ అన్నారు.
దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. మరి అలా చెప్పినట్టుగా దేవుడు మరి హైదరాబాదు, మరి ఏ ప్రాంతంలో లొకేషన్ హైదరాబాదేనా, బెంగళూరులో మరి ఇన్ఫోసిస్ అనేటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలో మంచి ఉద్యోగాన్ని దేవుడు మరి సహోదరుడు మరి బాబు విజయ్కి దేవుడు ఇచ్చాడు. మరి దేవుడు ఇంకా తన ట్రైనింగ్లో జాబులో జాయిన్ అయ్యేంత వరకు దేవుడు సహాయం చేసేలాగిన మీరందరూ ప్రార్థన చేయండి. మరి దేవుడు చెప్పిన ప్రవచనం ఏమైంది? నెరవేరింది. మరి ఎందుకంటే ప్రియులారా, ఇక్కడ ఈ సహోదరుడి కోసమే కాదు, ఇంకా చాలా మంది కోసం చెప్పాను నేను, చాలా మంది ప్రవచనాలు చెప్పాను, చాలా మంది కొరకు ప్రార్థన చేశాను. ఎవరు ఏ విషయంలో ప్రార్థన చేసినా దేవుడు జరిగించారు. ఇక్కడ చర్చి ప్రారంభించడానికి ఎబినేజర్ గారి విషయంలో కూడా నేను అనేక మార్లు ప్రవచనాలు చెప్పాను. ఏ ప్రవచనం దేవుడు నాతో మాట్లాడించినా అది జరిగించారు. మరి అటు రీతిగా ప్రియులారా, యేసుక్రీస్తు మహిమ పరిచర్యలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తున్నాడు. మీరు కూడా విశ్వసించండి, దేవుడు మీ జీవితాల్లో కూడా మేలు చేస్తాడు. మరి సహోదరుడు దేవుడు ఆశీర్వదించును గాక. God bless you. కూర్చో.
Infosys అంటే చాలా పెద్ద కంపెనీ అండి. మామూలు వాళ్ళకి వచ్చే
మరి అదే అండి, దేవుడు నేను చెప్పిన చాలా ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళిపోతా అని కూడా వచ్చినప్పుడల్లా
చాలా చాలా గ్రేట్ అండి. అసలు రావడం అన్నది మిరాకిల్ అండి.
చాలా ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళిపోతావు, నువ్వు నమ్మకంగా ఉన్నావు దేవుడికి అన్నాను నేను. దేవుడికి స్తోత్రం.